తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ap రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Katta Karthik గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ap రాజకీయాల్లో పొత్తులైతే ఒక పట్టకు వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా వస్తుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు నుంచి కొత్తగా వస్తుంది ఏంటంటే పురంధేశ్వరి గారు కూడా బీజేపీ నుంచి ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారన్నారు. అంటే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, పురంధేశ్వరి గారు ఎలాగ ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేయడం అనుక?
అవును, పొత్తులు గురైన తర్వాత సీట్ల సర్దుబాటు నుంచి వస్తున్న లీక్స్ ప్రకారం పవన్ కళ్యాణ్ గారు కాకినాడ ఎంపీగా పోటీ చేస్తారు, పిఠాపురం ఎమ్మెల్యేగా కూడా పోటీ చేస్తారు. పురంధేశ్వరి గారు రాజమండ్రి ఎంపీగా పోటీ చేస్తారు, ఎమ్మెల్యేగా కూడా పోటీ చేస్తారు. ఎక్కడి నుంచి అన్నది తేలలేదు. వాళ్ళు బీజేపీ అధిష్టానం ఇచ్చిన సూచన మేరకు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎంపీగా పోటీ చేస్తారని అడిగారంట. ఆయన కుప్పం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. కాకపోతే ఎంపీగా పోటీ చేస్తే ఇప్పుడు ఓటమిని అంగీకరించినట్టు అవుతుంది. సీఎం కావాలనుకున్న వ్యక్తికి ఎంపీతో అవసరం లేదు కదా.
అవును,
సో ఆయన పోటీ చేయడానికి నిరాకరణగానే ఉన్నారు. ఆయన పోటీ చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా మాత్రమే పోటీ చేస్తున్నారు.
అందుకే పురంధేశ్వరి గారికి పదవి పెంచారు అక్కడ.
పురంధేశ్వరి గారు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. దీంట్లో ఒక లాజిక్ ఉంది. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తే, ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిస్తే ఆయన ఎంపీగానే ఉంటారు, కేంద్ర మంత్రి అవుతారు. పురంధేశ్వరి పవన్ కళ్యాణ్ ఇద్దరూ ఎంపీలుగా గెలిస్తే పవన్ కళ్యాణ్ వాళ్ళ కూటమిలో ఉన్న వ్యక్తిగా, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తిగా, ఫ్యూచర్లో వాళ్ళకి అవసరమైన నాయకుడిగా అతనికే ఫస్ట్ ప్రయారిటీగా కేంద్ర మంత్రి పదవి ఇస్తారు. అయితే పురంధేశ్వరి గారికి ఇక్కడ చాణక్యం ఉంది. అప్పుడు ఆమె కూడా ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిస్తే ఎమ్మెల్యేగా ఉండిపోతారు, స్టేట్ క్యాబినెట్ మంత్రి తీసుకుంటారు. స్టేట్ క్యాబినెట్ మంత్రి వల్ల స్టేట్లో బీజేపీ లీడర్షిప్ అంటే ఇవాళ స్టేట్లో బీజేపీ లీడర్ ఎవరు అంటే గట్టిగా చెప్పలేని, అందరూ చెప్పలేని పరిస్థితి కదా.
అవునవును.
స్టేట్లో బీజేపీ లీడర్షిప్ ఎమర్జీ కాలేదు. స్టేట్లో బీజేపీ లీడర్షిప్ ఎమర్జీ కావాలంటే వాళ్ళు ఒక లీడర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. పురంధేశ్వరి గారికి చరిస్మా ఉంది, సీనియారిటీ ఉంది, ఒక ఆ కుటుంబానికి అంటే ఆమె తండ్రి ఎన్టీఆర్కి ఒక మంచి పేరు ఉంది, ఆ కుటుంబానికి ఒక మంచి పేరు ఉంది. కాబట్టి ఆమె టీడీపీ అనుకూల ఓట్ బ్యాంక్, రేపు టీడీపీ కనుక పొలిటికల్గా కిల్ అయ్యే పరిస్థితి వస్తే వైసీపీ వర్సెస్ టీడీపీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత లీడర్ ఎవరు అనుకున్నటువంటి టైంలో పురంధేశ్వరి గారు ఏమన్నా ఆ ప్లేస్ను ఆక్రమించగలదా, పురంధేశ్వరి గారిని వీరంతా ఎలివేట్ చేద్దాం స్టేట్ పాలిటిక్స్లో అనే బీజేపీ లాంగ్ రన్ ప్లాన్లో భాగంగా ఆమెను ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయించే అవకాశం కనపడుతూ ఉంది. ఆమె స్టేట్ క్యాబినెట్లో మంత్రిగా ఉంటారు.
ఓకే.
ఎందుకంటే బీజేపీకి గెలిస్తే గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా బీజేపీ టీడీపీ కలిసి ఎన్నికలకు వెళ్ళా గెలిచాయి. గెలిచినప్పుడు బీజేపీ రెండు మంత్రి పదవులు తీసుకుంది. ఒకటి కామినేని శ్రీనివాస్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా తీసుకున్నారు, అప్పుడు బీజేపీ ఎమ్మెల్యే ఆయన. తర్వాత మాణిక్యాలరావు తాడేపల్లిగూడెం నుంచి బీజేపీ ఎమ్మెల్యే గెలిచి దేవాదాయ శాఖ మంత్రి తీసుకున్నారు.
అవును
సో బీజేపీ క్యాబినెట్లో చేరిద్ది, గతంలో చేరిద్ది, ఇప్పుడు కూడా చేరిద్ది. టీడీపీ కూడా సెంట్రల్ క్యాబినెట్లో చేరిద్ది. కాబట్టి అప్పుడు టీడీపీకి ఒక ఎంపీకి ఒక మినిస్టర్ ఇవ్వాల్సి వచ్చింది, జనసేన పవన్ కళ్యాణ్కి ఒక మినిస్టర్ ఇవ్వాల్సి వచ్చింది.
అవును.
కాబట్టి అప్పుడు పురంధేశ్వరి గారి స్కోప్ దొరకకపోవచ్చు. కాబట్టి ఆమె స్టేట్ క్యాబినెట్లో మంత్రి తీసుకుంటారు. అప్పుడు స్టేట్ క్యాబినెట్లో మంత్రి తీసుకోవడం వల్ల ఆ బాగా స్టేట్ పాలిటిక్స్లో ఎలివేట్ అవుతారు, బీజేపీని పెంచుకోవడానికి ఆమెకున్న పేస్ వాల్యూ కూడా ఉపయోగపడుతుంది అనేటువంటిది బీజేపీ ప్లాన్.
లాంగ్ రన్లో బీజేపీ ఆలోచిస్తుంది అన్నారు కదా, అంటే బీజేపీ ap లో దానికి ఉన్న స్థానం పెంచుకోవడం కోసం. ఈ విషయం చంద్రబాబు నాయుడు తెలుసు కదండి. ఒకవేళ లాంగ్ రన్లో టీడీపీని కిల్ చేసి బీజేపీ వచ్చే అవకాశం ఉంది, నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నానన్న విషయం చంద్రబాబు నాయుడు తెలుసు కదండి. మరి ఎందుకు వాళ్ళతో సపోర్ట్ చేసుకుంటున్నారు, మద్దతు ఇచ్చుకుంటున్నారు?
నిజమే, బీజేపీ పాలిటిక్స్ చంద్రబాబు గారు తెలుసు. తమిళనాడులో బీజేపీ ఏం చేసింది, మహారాష్ట్రలో బీజేపీ ఏం చేసింది, బీహార్లో బీజేపీ ఏం చేసింది, దేశవ్యాప్తంగా బీజేపీ పాలిటిక్స్ ఎలా ఉన్నాయని చంద్రబాబు గారు తెలుసు. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో షార్ట్ రన్ ఆలోచిస్తున్నారు. బీజేపీ లాంగ్ రన్ ఆలోచిస్తే చంద్రబాబు గారు షార్ట్ రన్ ఆలోచిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డిని పడేయటం అవసరం. జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దింపేసి టీడీపీ బీజేపీ జనసేన కూటమిని అధికారంలో తీసుకురావటం అనేటువంటిది మెయిన్ క్రైటీరియా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్రధాన ఎజెండా అధికారం. సో ఇప్పుడు అధికారం రావాలంటే ఆయన అనుమానిస్తుంది ఏంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి కేంద్రం నుంచి చాలా సహాయ సహకారాలు అందాయి. అందుకే ఎన్నికల వ్యవస్థ మేనేజ్ చేయబడింది, ఆర్థికమైనటువంటి వనరులు సమకూరాయి. ఈవెన్ ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులు వెనకబోవటం పోయే విషయంలో కానీ, లేదు తన మీద కేసులు రావటంలో కానీ జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నది బీజేపీ అనేటువంటిది. అందుకే జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి బీజేపీని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చేసి తన పక్కన పెట్టుకోవాలనే కారణంతో పొత్తులు పెట్టుకుంటారు. వాళ్ళేమో లాంగ్ రన్ ఆలోచిస్తున్నారు, ఇప్పుడేమో ఈయన షార్ట్ రన్ ఆలోచిస్తున్నారు. షార్ట్ రన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత లాంగ్ రన్లో టీడీపీని ఎలా కాపాడుకోవాలో ఆలోచించుకుందాం, కానీ ముందు షార్ట్ రన్లో టీడీపీ అధికారం రావడం ఇంపార్టెంట్, అది ఈయన ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎవరు ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి.
జగన్ అంటే అతని మీద చాలా కేసులు ఉన్నాయి. అతను if in case T D P వచ్చిందనుకో నెక్స్ట్ జైలుకి వెళ్ళేది కన్ఫర్మ్, నాకు తెలిసి జగన్ గారు కన్ఫర్మ్. ఇంత తెలుసుండి కూడా మరి బీజేపీని ఎందుకు వదిలేశారంటారు జగన్మోహన్ రెడ్డి?
ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వదిలేశాడు? జగన్మోహన్ రెడ్డి చాలా విశ్వ ప్రయత్నం చేశారు టీడీపీ బీజేపీ పొత్తును అడ్డుకోవడానికి. ఈవెన్ జనసేన నుంచి ప్రజలు కూడా పెంచారు, జన సైనికుల నుంచి జనసేన కూడా టీడీపీతో బాగుండా ఉండటం కోసం కాపులో తిరుగుబాటు ముద్రగడ ద్వారా జోగయ్య ద్వారా చేసిన ప్రయత్నం అంతా అదే కదా.
అవును.
అదే ఈవెన్ బీజేపీతో కూడా మీకు గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు గారు పోయి అమిత్ షా గారిని కలిసి వచ్చారు. కలిసి వచ్చిన మరుసటి రోజే మోడీ గారిని జగన్ గారు పోయి కలిశారు. కలిసి వచ్చిన మరుసటి రోజే జగన్ గారు మోడీ గారు అపాయింట్మెంట్ అడిగి ఎందుకు కలిశారు? ఏ ఉద్దేశంతో కలిశారు? ఏం చర్చించడానికి కలిశారు? ఈ రాజకీయాలే. మీరు చంద్రబాబుతో వెళ్ళొద్దు,
మరి తర్వాత మరి తర్వాత కలవలేదు కదా అసలు. మరి తర్వాత రెండు మూడు సార్లు వెళ్ళారు, అప్పుడు ఏం కలవలేదు కదా జగన్ గారు.
కలిసే స్కోప్ ఇవ్వాలి కదా బీజేపీ వాళ్ళు. నేను ఈయన కలవాలనుకుంటున్నా వాళ్ళు కలవరు కదా.
అంటే వీళ్ళు ఏ ఆఫర్ చేస్తున్నారో వీళ్ళు ఏ ఆఫర్ చేస్తున్నారో వాళ్ళకి తెలుసు. ఇతను ఇతని నుంచి కూడా ఏదో ఒక ఆఫర్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా బీజేపీ వాళ్ళు, జగన్ నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
ఎవరు అంటే ఇక్కడ రెండు విషయాలు. జగన్తో వాళ్ళు పొత్తు పెట్టుకోలేరు. ఇండైరెక్ట్ సపోర్ట్ తీసుకోవటం, వీళ్ళు ఇండైరెక్ట్ సపోర్ట్ ఇవ్వటం తప్ప డైరెక్ట్గా పొత్తు పెట్టుకోలేరు. ఎందుకంటే వీళ్ళ రెండు భావజాలాలు చాలా డిఫరెంట్. బీజేపీది హిందుత్వ భావజాలం, ఇతంది జగన్ది సపరేట్, ఇది కాంగ్రెస్ భావజాలాన్ని దగ్గరకు ఉండేటువంటి భావజాలం. అతను డైరెక్ట్గా పోయి బీజేపీతో పొత్తు పెట్టుకునే పరిస్థితి లేదు, ఆయన పెట్టుకోడు. ఆయనకు ఓటు బ్యాంక్ కూడా సహకరించదు పొత్తు పెట్టుకోవడానికి. Christian vote bank, minority vote bank ఏదైతే జగన్మోహన్ రెడ్డితో ఉందో ఆ ఓట్ బ్యాంక్ కూడా సహకరించదు బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి. కాబట్టి ఆయన డైరెక్ట్గా పొత్తు పెట్టుకోడు. బీజేపీ టీడీపీ బంధం అంటారా, చాలా లాంగ్ రన్.
టీడీపీ బీజేపీ ఇవాళ కొత్తగా పొత్తు పెట్టుకోవడం లేదు, చానాళ్ళు పొత్తులో ఉన్నాయి.
అవునవును.
కాకపోతే మధ్యలో విడాకులు తీసుకుంటే మళ్ళా కలిస్తే, మళ్ళీ విడాకులు తీసుకుంటే మళ్ళా కలిస్తే తప్ప అది లాంగ్ రన్లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఆ పొత్తు కొనసాగుతూ వస్తుంది. కాబట్టి వాళ్ళు టీడీపీతో మాత్రమే పొత్తు పెట్టుకోగలరు డైరెక్ట్గా. కాకపోతే ఇన్నాళ్ళు వైసీపీతో ఇండైరెక్ట్ స్నేహం ఎందుకు కొనసాగించారు అంటే వైసీపీకి చాలా ఎక్కువ రాజ్యసభ ఉన్నాయి, చాలా ఎక్కువ లోక్సభ సీట్లు ఉన్నాయి. సో అవసరానికి ఉపయోగపడుతున్నాడు, అన్ని రకాలుగా ప్రశ్నించకుండా మోడీ గారు గీత గీస్తే ఆ గీతలో బతికేస్తాడు ఆయన జగన్. అందుకనే జగన్మోహన్ రెడ్డికి అన్ని విధాలు సపోర్ట్ చేస్తూ పోయారు.
అంటే రేపు పొద్దున ఒకవేళ వైసీపీ మళ్ళీ రూలింగ్లోకి వస్తే మరి అప్పుడు వాళ్ళకున్న రాజ్యసభ రా ఎంపీ సీట్లన్నీ వెళ్ళిపోతాయి కదండి, కాంగ్రెస్కి వెళ్ళిపోతాయి కదా.
ఏపీలో ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా అందరూ బీజేపీకి సపోర్ట్ చేసేవాళ్ళే. ఇవాళ బీజేపీ వైసీపీని కాదని టీడీపీతో పెట్టుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి తన ప్రయత్నం అంతా కూడా బీజేపీతోనే ఉంటాడు. ఎందుకంటే ఇవాళ మళ్ళా ఇప్పుడు అధికారంలో ఉంది బీజేపీ, రేపు రాబోయేది తిరిగి బీజేపీ మోడీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తెలుసు, తను కనుక బీజేపీని ఎదిరిస్తే, బీజేపీని కనుక మాట అంటే తనకి ఏం జరిగిద్దో తన క్లారిటీ ఉంది. తన మీద ముప్పై రెండు ఛార్జ్ షీట్లు ఉన్నాయన్న క్లారిటీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. తన మీద ఈడీ కేసులు ఉన్నాయన్న క్లారిటీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. తన మీద సిబిఐ కేసులు ఉన్నాయన్న క్లారిటీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. తనకి అంతా క్లారిటీ ఉంది. తన కనుక మోడీకి వ్యతిరేకంగా మాట్లాడితే తనకి ఏం జరిగిందో తనకు క్లారిటీ ఉంది. కాబట్టి బీజేపీ ఎవరితో పొత్తు పెట్టుకున్నా, బీజేపీ తనని ఎన్ని తిట్టినా, బీజేపీ తనకు వ్యతిరేకంగా ఎన్ని ఏం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి బీజేపీకి వ్యతిరేకంగా ఏమి చేయలేడు. ఇప్పుడు నేను ఇందాక ఉదాహరణ, చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ కుట్ర తెలిసి మరీ బీజేపీతో ఎలా పొత్తు పెట్టుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, బీజేపీ కుట్ర తెలిసినా సరే బీజేపీకి వ్యతిరేకంగా ఏమి చేయడు, చేయలేడు. దానికి ఉండే కేంద్రంలో అంత బలంగా మోడీ అమిత్ షాలు ఉంటే దానికి కారణం.
అందుకే ఏ సభలో కూడా ఎప్పుడు బీజేపీ గురించి ఎప్పుడు ఏం మాట్లాడలేదు, అంత పెద్ద సభ పెట్టినా సరే.
అంటే లోకల్ బీజేపీ గురించి మాట్లాడతాడు ఏంటి, కానీ మోడీని ఒక్క మాట అనలేడు.
Thank you sir, thank you so much.
Thank you.